కేవలము పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతున్నప్పుడు మాత్రమే ఒక వ్యక్తి పరలోక రాజ్యానికి చేరుకోగలడు. అంటే వాక్యమును అనుసరించి, వాక్యాన్ని హత్తుకొని, వాక్యం ఏం సెలవిస్తుందో దానిని అర్థం చేసుకుంటూ జీవిస్తున్నప్పుడు మాత్రమే మనము నిత్యత్వానికి అర్హులము కాగలము. ఎప్పుడైతే దేవుణ్ణి పక్కన పెడతామో, లేకపోతే దేవుని కంటే ఎక్కువగా మనల్ని మనము ప్రేమించుకునే ప్రయత్నం చేస్తామో, అప్పుడు మనము నిత్యత్వాన్ని ఖచ్చితంగా చేరుకోలేం. ఈ 40 సంవత్సరాల ప్రయాణంలో మనం గమనించేది అదే. దేవుణ్ణి అధికంగా ప్రేమించాలి, దేవుణ్ణి శక్తి ఏంటో వారు గ్రహించి ఉండాలి, దేవుడు చేసిన అద్భుత కార్యాలు ఏంటో వాళ్ళు గ్రహించి ఉండాలి. కానీ గ్రహించక దేవుణ్ణి ఆత్మతో, సత్యముతో, లేకపోతే పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో వారు దేవుణ్ణి ప్రేమించాల్సింది పోయి వారు ఎక్కువగా తమ ప్రాణము పట్ల శ్రద్ధ కలిగి ఉన్నారు, ఆసక్తి కలిగి ఉన్నారు కదండి. తమ ప్రాణాన్ని ఎక్కువగా ప్రేమించుకున్నారు, తమను తాము ఎక్కువగా ప్రేమించుకున్నారు. దేవుణ్ణి ప్రేమించే వారే అయితే దేవుని చిత్త ప్రకారం జీవించే ప్రయత్నం చేస్తారు. కానీ దేవుని కంటే అధికంగా, దేవుని కంటే ఎక్కువగా తమను ఇష్టపడ్డారు, తమ ప్రాణాలను వాళ్ళు ఇష్టపడ్డారు. అందుకనే దేవుణ్ణి పక్కన పెట్టాల్సి వచ్చింది. మొదటి ప్రాధాన్యత వారికి ఇచ్చుకున్నారు వాళ్ళు, దేవునికి ఇవ్వలా. ఎప్పుడైతే దేవుడు సెకండ్ ప్రయారిటీలోకి వెళ్తాడో ఖచ్చితంగా మన ఆత్మీయ జీవితము కుంటుపడిపోతుంది. ఖచ్చితంగా మన ఆత్మీయ జీవితము ముందుకు వెళ్ళదు. ఖచ్చితంగా మన ఆత్మీయ జీవితము పరలోక రాజ్యం వైపు లేకపోతే కనాను వైపు ప్రయాణము కొనసాగదు.